chilikuri balaji ఆలయం, chilikuru. ఇక్కడ కొలవై ఉన్న శ్రీ venkateswaraSwamy భక్తుల పాపభారాన్ని తనమీద వేసుకున్నాడని భక్తులు balaji అని పిలుస్తారు. ఈ ఆలయాన్ని ప్రేమగా వీసా balaji ఆలయం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ మొక్కుబడి కట్టుకున్న వారికి విదేశీ వీసాలు లభిస్తాయని గాఢమైన విశ్వాసం ఉంది. ఇక్కడ హుండీలు లేకపోవడం, డబ్బు దానాల్ని పూర్తిగా నిషేధించడం చాలామందిని ఆశ్చర్యపరుస్తుంది. గర్భగుడి చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేసి కోరిక కోరుకుని నెరవేర్తే నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయడం ప్రత్యేక సాంప్రదాయం. ఈ ఆలయంలో వీఐపీ దర్శనాలు లేదా ప్రత్యేక టికెట్లు లేకుండా అందరూ సమానమే అన్న నియమం పాటిస్తారు. నగరానికి దగ్గరగా ఉన్నప్పటికీ ఇక్కడ అడుగుపెట్టగానే మనసుకు అపూర్వమైన ప్రశాంతత కలుగుతుంది. ఆడంబరం లేని సాదా పూజలు, లోతైన భక్తిభావమే ఈ ఆలయ అసలైన ప్రత్యేకత. డబ్బు కన్నా నమ్మకం, ప్రచారం కన్నా ఆధ్యాత్మికత ముఖ్యమని చాటే అరుదైన క్షేత్రంగా చిల్కూర్ బాలాజీ ఆలయం నిలుస్తుంది. ఫ్రెండ్స్, మన ఇండియాలో ఉన్న ప్రముఖ దేవాలయాల గురించి వీడియోస్ చేయబోతున్నాము. ఇప్పుడే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.